A P liquor scam విచారణలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. లిక్కర్ స్కామ్లో వైసీపీ ముఖ్య నేతలకు ఉచ్చు బిగుస్తోంది. ఇప్పటికే సిట్ పలువురిని అరెస్ట్ చేసి విచారణ కొనసాగిస్తుంది. ఏపీ ఎంపీ మిథున్ రెడ్డితో సహా పలువురిని ఇందులో విచారణ చేసింది. కాగా జగన్ కోటరీలో కీలకంగా పనిచేసిన ఇద్దరి ఇద్దరిని సిట్ విచారిస్తుంది. ఈ ఇద్దరు ముందస్తు బెయిల్ కోసం సుప్రీంను ఆశ్రయించారు. కాగా వారి ముందస్తు బెయిల్ పిటిషన్ను సుప్రీం తోసిపుచ్చింది. దీంతో ఇక ఈ ఇద్దరి విషయంలో సిట్ నిర్ణయంపై ఉత్కంఠ కొనసాగుతుంది. ఏపీ లిక్కర్ కేసులో నిందితులుగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిలకు ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. దీనిపై విచారణ జరిపిన ధర్మాసనం లిక్కర్ కేసు దర్యాప్తు కొనసాగుతున్నందువల్ల ముందస్తు బెయిల్ ఇవ్వలేమని స్పష్టం చేసిందని చేసింది. కాగా కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిలకు ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు గతంలో హైకోర్టు నిరాకరించింది. దీంతో వారు హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. జస్టిస్ పార్దివాలా నేతృత్వంలో ధర్మాసనం ముందస్తు ముందు ఈరోజు విచారణ జరిగింది. లిక్కర్ కేసులో ముందస్తు బెయిల్ ఇస్తే విచారణాధికారి చేతులు కట్టేసినట్లు అవుతుందని సుప్రీం ధర్మాసనం అభిప్రాయపడింది. ఈ క్రమంలో కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిలకు ప్రస్తుతం ప్రస్తుతం పరిస్థితుల్లో ముందస్తు బెయిల్ ఇవ్వడం కుదరదని న్యాయస్థానం తేల్చి చెప్పింది. ఇప్పటికే లిక్కర్ కేసులో ఈ ఇద్దరు సిట్ విచారణ ఎదుర్కొంటున్నారు. ఈ కేసులో సిట్ ముప్పై మూడు మందిని నిందితులుగా పేర్కొంది. ఐదుగురిని అరెస్టు చేసింది. తాజాగా భారతీ సిమెంట్స్ శాశ్వత డైరెక్టర్ బాలాజీ గోవిందప్పను ఈ కేసులో కర్ణాటకలో సిట్ అధికారులు అదుపులోకి తీసుకుంది. కేసులో బాలాజీ గోవిందప్పను ఏ థర్టీ త్రీగా నిందితులు జాబితాలో సిట్ చేర్చింది. ఇప్పుడు సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ తిరస్కరించిన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలను సిట్ అధికారులు దాదాపు పది గంటలకు పైగా విచారించారు. ఈ ఇద్దరి విచారణ సమయంలో వైసీపీ హయాంలో కుటుంబీకులకు, బంధువులు, సన్నిహితులు, బినామీలు పేరిట ఉన్న సంస్థలు, వ్యక్తిగత ఖాతాల్లోకి భారీగా నిధులు ఎలా వచ్చాయని సిట్ అధికారులు ప్రశ్నించారు. తాము ఇప్పటి ఎప్పటికప్పుడు బ్యాంకు లావాదేవీలకు సంబంధించిన రికార్డులు అడిగితే ఎలా ఇవ్వగలమంటూ దర్యాప్తు అధికారులనే ఎదురు ప్రశ్నించా ప్రశ్నించారని తెలిసింది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి సంబంధీకులు వారి సంస్థల ఖాతాల నుంచి జరిగిన అను అనుమానాస్పద లావాదేవీలను సిట్ అధికారులు చూపించి ప్రశ్నించగా వాటితో తమకు సంబంధం లేదని చెప్పి చెప్పి తెలుస్తుంది చెప్పినట్లు తెలుస్తుంది. ఈ ఇద్దరు వేరువేరుగా ప్రశ్నించిన దర్యాప్తు అధికారులు తొలుత వారి సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని తరువాత తిరిగి ఇచ్చేశారు. ఇప్పుడు సుప్రీం ముందస్తు బెయిల్ తిరస్కరించడంతో సిట్ ఏం చేయబోతుందనేది ఉత్కంఠగా మారుతుంది.